హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకు క్యాటరింగ్ ఏం లేదు. నేను మా అమ్మ మా తోటలోకి అయితే వచ్చాము. మా అమ్మ అయితే అక్కడ గడ్డికి వస్తుంది, నేను వీడియో తీసుకుంటున్నా. ఈ వీడియోలో మా తోట అంతా ఎలా ఉంది, మా తోటలో ఏమేమి చెట్లు ఉన్నాయి, ఇదంతా మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. మా అమ్మ అయితే బర్రెలకి గడ్డి కోస్తుంది. వరికి నీళ్ళు ఎక్కువైపోయి ఇలా నీళ్ళు అయితే బయటికి తెంచుకొని వెళ్ళిపోతున్నాయి. మా నాన్న అయితే చేత్తో వాటిని సరి చేస్తున్నాడు, మట్టేస్తున్నాడు. ఇదంతా మా వరి పంట. నాటి ఒక 2 వారాలు అవుతుంది. ఇవన్నీ మా తోటలో ఉండే నిమ్మ చెట్లు. నిమ్మ చెట్లకి అక్కడక్కడైతే కొంచెం పెద్ద కాయలే కాస్తున్నాయి నిమ్మకాయలు. చూస్తున్నారుగా, ఇక్కడైతే అసలు ఒక్క నిమ్మ చెట్టు కూడా బతకలేదు, అన్నీ చచ్చిపోయి ఉన్నాయి. ఆ చచ్చిపోయిన ప్లేస్లో చిన్న నిమ్మ చెట్లు నాటాము. మరి ఇక్కడ నిమ్మ చెట్లు ఎందుకు పెద్ద అవ్వలేదో, ఎందుకు చచ్చిపోయినాయో నాకు కూడా అర్థం కావట్లే. అంతా పచ్చటి గడ్డి వచ్చేసింది, సూపర్గా ఉంది చూసేదానికి. కాలు పెడితే కాలు కూడా మునిగిపోయేంత గడ్డి ఉంది కింద. ఇది వచ్చేసి మా తోటలో ఉన్న ఒక్కగానొక్క మామిడి చెట్టు. ఇప్పుడైతే మనం సూర్యుని క్యాప్చర్ చేస్తున్నాం కెమెరాతో. చూసారుగా ఎంత బాగా వచ్చిందో షాటు. ఈ మామిడి చెట్టు వచ్చేసి మనం పప్పులోకి సాంబార్లోకి మామిడికాయలు వేసుకుంటాం చూడు, కట్ చేసుకుని పుల్లాటి మామిడికాయలు. ఆ మామిడి చెట్టు అనమాట ఇది, తినే కాయలు అయితే కాదు. ఇది వచ్చేసి మా తోటలో ఉన్న నిమ్మ చెట్టు, చిన్న నిమ్మకాయల చెట్టు. అక్కడైతే కాయలు కాసున్నాయి కొన్ని చిన్న నిమ్మకాయలు, జూమ్ చేసి చూపిస్తా. ఇవి మొత్తం పులుసు నిమ్మకాయలు. చెట్టు కింద అయితే పాములు కప్పలు తిరిగేదానికైతే బాగానే ఉంది ప్లేసు. అటు చూడండి, యాప చెట్టు కింద ఇంటికా నుంచి తెచ్చేసుకున్న మంచం అయితే ఉంది. చెట్టు మాత్రం చాలా పెద్దది. ఎప్పుడైనా ఎండాకాలంలో ఎండ వచ్చినప్పుడు ఇట మంచం మీద కూర్చొని అట్లా నేను నిద్రపోతాను. సూర్యుడు కూడా టైం 5 అయింది కాబట్టి అలా వచ్చేసాడు. ఇదంతా మా తోటలో వరి పండిస్తున్నాము. నాటి ఒక 20 రోజులు అయింది. వరి అయితే చూడండి ఎంత పెరిగిందో. ఇది వచ్చేసి అత్తి చెట్టు. కాయలు చూడండి ఇంకా పచ్చిగానే ఉన్నాయి. దీన్ని ఇంకొక పేరు పెట్టి కూడా పిలుస్తారు, మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి మా తోటలో ఉండే జామ చెట్టు. చాలానే చెట్లు ఉన్నాయి, ఒక 10 చెట్ల దాకా. ఇది వచ్చేసి నాటు చెట్టు, నాటుకాయలు కాస్తాయి దీనికి. ఇదండి ఇక్కడైతే నాటుకాయలు కాస్తున్నాయి, ఇంకా పచ్చి మాగితే కోసుకొని తినేస్తాము. ఇది వచ్చేసి సీతాఫలం చెట్టు. అప్పుడు నేను 3 సంవత్సరాల క్రితం నాటింది. ఒక 12 అడుగులు అయితే హైట్ పెరిగింది, ఇంకా పెరగల. కాయలు కాస్తాయి, మాగేసుకొని తింటాం మేము రోజు. చూడండి మా తోటలో సోలారు, సూర్యుడు, యాప చెట్లు, అత్తి చెట్లు, వరి, చాలా చెట్లు ఉన్నాయి, మంచి మంచి చెట్లు. మా తోటలో ఉన్న అరటి చెట్లు ఇవి. దీనికి అరటి గెలలు కూడా కాస్తున్నాయి, చూపిస్తాను ఇప్పుడు. ఇదండి అరటి గెల.
పచ్చిగానే ఉంది, ఇంకా మాగలేదు. మాగితే ఒక్క టేస్ట్ చూసి చెప్పేవాడిని ఎలా ఉందో. ఇవి వచ్చేసి మా తోటలో ఉండే డ్రిప్ పైపులు. వీటితోనే ఈ నిమ్మ చెట్ల కింద పైపులు పరిచి నీళ్లు కడతాము. పాదులు అయితే చాలా పెద్దగానే వేస్తున్నాము. ఈ నిమ్మ చెట్లకి ఎండాకాలంలో అయితే నీళ్లు బాగా అవసరం కాబట్టి ఆడ ఉన్న పైపులు, ఆ పైపులతో అయితే నీళ్లు కడతాము, ఫుల్గానే కడతాము. అందుకే కొంచెం పచ్చగా ఉన్నాయి చెట్లు. చెట్లు అయితే బాగున్నాయి. చూడండి, ఇక్కడ మీకు రెండు బిందులు పడుతున్నాయి కదా, అవైతే మా అమ్మ ఇక్కడ సెట్ చేసి పెట్టింది. అప్పుడప్పుడు కూరగాయ చెట్లు నాటుకుంటుంది అనమాట. వాటికి వాటర్ ఇలా తీస్తే వాటర్ వస్తాయి. ఇప్పుడైతే రావట్లేదు, కరెంట్ పోయేసింది. కరెంట్ పోయినా కూడా కొన్ని లైట్గా అయితే వాటర్ వస్తున్నాయి. తాగొచ్చు వీటిని, మంచిగానే ఉంటాయి తీయంగా కొంచెం. ఇది వచ్చేసి మా తోట ఎంట్రన్స్. మా తోటకి ఫినిషింగ్ అలాంటివి ఏం లేవు. ఫ్యూచర్లో అయితే క్యాటరింగ్ డబ్బులు ఎత్తి పెట్టుకొని ఈ తోటకంతా ఫినిషింగ్ అయితే సెట్ చేసుకుంటాను. ఇంకంతే అనమాట. ఈరోజు అయితే మనకు తోటలో లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా తోటలో ఉన్న చెట్లన్నీ మీకు చూపించాను. ఒకసారి మా విలేజ్ లాగ్ అయితే కూడా మీకు చూపిస్తాను. మాదైతే పక్కా విలేజు. మా విలేజ్లో కొన్ని సక్రమంగా వసతులు కూడా ఉండవు. అవి కూడా మీ అందరికి తెలియజేస్తాను. మీరు నాకు కొంచెం సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.